నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ Sheshagiri Rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఈ ఆదివారం ఏకాదశి వస్తోంది. వైశాఖ బహుళ పక్ష ఏకాదశి, అపర ఏకాదశి అని పిలుస్తారు. అలాగే ఆ చాలా విశేషంగా భద్రకాళి జయంతి కూడా ఆ రోజు జరుపుకునేటటువంటి విధానం మనందరికీ పరిచయమే. అయితే కొంతమందికి తెలియకపోవచ్చు. మరి భద్రకాళి అమ్మవారు అని అంటే ఉగ్ర రూపం కాబట్టి మరి చేసుకోవచ్చా, ఎట్లాంటి సందర్భాలలో అమ్మవారిని కొలవచ్చు అనే ప్రశ్న ఖచ్చితంగా ఎవరికైనా ఉద్భవించేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో చెప్పండి సార్, ఎలా వినియోగించుకోవచ్చు ఆ రోజుని?
తప్పకుండా. ఎందుకంటే భద్రకాళి అనేది మనకి మామూలుగా చెప్పాలంటే ప్రాథమికంగా ఎప్పుడైనా సరే ఆ వెనకాల ఉండే దేవత ఎవరైతే ఉంటారో ఆమె పార్వతీదేవి. సో ఆవిడ కరుణామూర్తి.
అవును.
సో ఇక్కడ మనకి ఏంటంటే అక్కడ ఉగ్రంగాన ఏది అనేది మన మన భావనలు బట్టి ఉంటుంది తప్ప ఆమె ఎప్పుడు కూడా మనం ఎలా చూస్తే అలాగే చూడటం అనేది ఉంటుంది.
ఉమ్.
సో అలా ఇక్కడ భద్రకాళి అనేది ఏంటంటే ఆమె యొక్క విశిష్టత అనేది ఇక్కడ మనకి వైశాఖ బహుళ ఏకాదశి నాడు ఆమెని ఆరాధించడం లేదా ఆవిర్భవించిన దినంగా చెప్పుకోవటం అనేది ఉంటుంది.
ఉమ్. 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 ఖచ్చితంగా
సో మనకి వచ్చేప్పటికి ఏంటంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో కొద్దిగా వరంగల్లో ఆవిడ యొక్క టెంపుల్ అనేది బాగా పేరు.
ఆలయం ఉంది. ఉమ్. ఉమ్.
ఇంకా మామూలుగా అయితే బాగా కేరళలో ఎక్కువగా ఆరాధించడం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఉమ్.
తర్వాత కొంతవరకు తమిళనాడులో కూడా ఉండటం అనేది ఉంటుంది.
ఉమ్.
కానీ నిజానికి ఏంటంటే మనకి తెలి అంటే ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాలు ఏవైతే ఉంటాయో వాళ్ళు జనరల్గా ఎప్పటి నుంచి ఉండే దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆరాధనలు ఎక్కువ వీళ్ళు ఉండటం అనేది ఉంటుంది. ఎందుకంటే మొదటి నుంచి వాళ్ళకి పరిచయం ఉన్నది కూడా ఎక్కువ అవే ఉంటాయి.
సాత్విక రూపాలనే ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. అవును.
కానీ మనకేంటంటే ఇవాళ కొద్దిగా అడ్వాన్స్డ్గా కనుక వెళ్తే కనుక వీళ్ళు ఇలాంటి విద్యలు పట్టుకుంటే కనుక మన యొక్క సమస్యల నుంచి ఇంకొద్దిగా తొందరగా బయటపడడానికి కూడా ఉంటుంది.
కానీ మనల్ని ఏం హామ్ చేయదా? ఇప్పుడు హామ్ చేసేస్తుంది. చాలా మంది అనుకునేది ఏంటంటే ఉగ్రదేవతల జోలికి వెళ్తే పర్యవసానాలు కూడా చాలా గట్టిగా ఉంటాయి.
అంటే కాదు, ఇక్కడ చాలామంది చేసే తప్పేంటంటే ఇక్కడ మనకి ఉగ్రదేవతలను ఆరాధించే టైంలో వీళ్ళందరూ కూడా ఎక్కువ శాతం ఏవైతే కొన్ని మనకు అక్కర్లేని ఆచారాలు ఏవైతే ఉంటాయో అంటే వామాచారం అంటే దాంట్లోనే ఇవన్నీ ఉంటాయి కదా, ఐదు రకాల మైదునం అని చెప్పి, మాంసం అని చెప్పి, ఇలా మత్స్యం అని చెప్పి, ఇలా ఐదు రకాల మకారాలు అంటారు, పంచమకారాలు అని చెప్పి వాటిని ఆరాధించడం.
వామాచారం, పంచమక.
ఆ ఆరాధించే విధానంలో హెచ్చు తగ్గులు ఉన్నప్పుడు ముఖ్యంగా అది ఏదైనా సరే ఒక మాంసాన్ని నివేదన చేసినప్పుడు కానీ మైథునం ద్వారా ఆరాధించడం అనేది ఏదైతే ఉంటుందో దాని ద్వారా వీళ్ళందరూ ఇబ్బందులు తెచ్చుకున్నారే తప్ప మామూలుగా వేరే పద్ధతుల్లో వెళ్ళుంటే కనుక వీళ్ళు ఇబ్బందులు తెచ్చుకునే వాళ్ళు కాదు. ఎందుకంటే మనకి ఏదైతే ఈ భద్రకాళి ఇలాంటివన్నీ ఎప్పుడైతే తెలిసాయో అప్పటికి వీళ్ళందరూ అలాంటి ఆరాధనలు చేసి మనకు ఒక రకమైన భయాన్ని క్రియేట్ చేశారు. అంటే వాళ్ళు కొద్దిగా తెలిసి తెలియని పద్ధతుల్లో వెళ్ళి అది పూర్తిగా పరిపూర్ణంగా తెలిసి మరి అదే రకంగా బా మరి ఆహ్, ఎక్కువ ఉపయోగించుకున్నదైతే గనక నాకు తెలిసినంత వరకు రామకృష్ణ పరమహంస. సో కాళీ ఉపాసకులు.
భద్రకాళి ఉపాసకులు. అవును అవును, కాళీ ఉపాసకులు.
పైగా రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఆయన పూర్తిగా ఈ వామాచార పద్ధతిలోనే ఆయన యొక్క సంపాదన అంతా, అంటే తపస్సు సంపాదన నేననేది.
యా,
సో, అది అంతా కూడా అంటే అంతకుముందు మనకి పూర్వాశ్రమంలో ఆయన గదాధరుడు. సో, ఈ గదాధరుడు ఒక ఆమె రూపం ద్వారానే వీళ్ళిద్దరూ చేసిన దీంట్లో ఈయన ఎక్కువ తపశ్శక్తిని సంపాదించడం అనేది. సో, అవన్నీ తెలిసి తెలియని పద్ధతులు ఆరాధించడం అనేది ఫస్ట్ ఫండమెంటల్‌గా తప్పది.
తప్పు.
సో, మనకి ఏది పద్ధతి వచ్చు మనకి అంటే మనం ఎప్పుడైనా సరే మన దగ్గర ఏమీ లేదు. మన ఇంట్లో ఏమీ కూడా పెట్టడానికి లేవనుకోండి. చిన్న మనం ఏమంటాం పటిక బెల్లం పెట్టినా కూడా ఆమె సంతోషించట్లేదా? సంతృప్తి చెందట్లేదా? సో, ఆ రకమైన భావన అనేది ముందు మనకి రావాలి. అంటే మనలో ఉండే ముందు ఆ మానసిక భయం తొలగిపోవాలి.
రైట్.
ఆ మానసిక భయం తొలగిపోతే గనక ఖచ్చితంగా భద్రకాళి కాదు కానీ ఏ కాలైనా అపరకాలైనా సరే మన ముందు అనుగ్రహ ప్రదాతే ఆవిడ.
<laughs> అద్భుతం.
సో
మరి ఎలా ఆరాధన చేయమంటారు? ఏకాదశి తిథితో కూడినటువంటి రోజు కాబట్టి, అందున ఆదివారం కాబట్టి ఎలా ఆరాధన చేసుకోవచ్చు?
రైట్.
ఎలాంటి సమస్యలను అధిగమించడం కోసం?
హ్మ్. సో, ఇక్కడ భద్రకాళి అనేది వచ్చేప్పటికి ఏంటంటే మనం నేను ముఖ్యంగా చెప్పేదేంటంటే నరఘోష అనేది ఎక్కువ మంది బాధపడేది.
ఇప్పుడు అందరూ చాలా మంది బాధపడుతున్నారు.
సో, సో, అలాగే మనం చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా సరే ఒక దిష్టి తీయటం గానీ, ఇలాంటివి ఏదైనా ఉంటే ఎక్కువ ఆదివారం, గురువారమే ఎక్కువ అవలంబించడం అనేది ఉంటుంది. సో, మనకు అనుకోకుండా మనకేంటంటే ఈసారి ఈ భద్రకాళి ఏదైతే ఉందో అది ఆదివారం నాడు వచ్చింది. తర్వాత మళ్ళీ అక్కడికొచ్చేప్పటికి ఏకాదశి అనేది అంటే అది ఎలాగో ఏకాదశి నాడే వస్తుంది. కానీ ఆదివారం నాడు ఏంటంటే సూర్యనారాయణమూర్తి అనేది కదా! సో, ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే మనకి ముఖ్యంగా ఆదివారం నాడు ఏవైతే ఇలాంటి చెడు శక్తులు తీసేయడానికి మనం ఆదివారం, గురువారం ఎక్కువ ఉపయోగించుకుంటాం. అదే విధానంలోనే ఇక్కడ మనం భద్రకాళిని పూజించడం వల్ల వచ్చే లాభం ఏంటంటే ఖచ్చితంగా ఏవైతే ఇలాంటి ది న నజర్ అంటాం కదా! ఆ నజరు పోవడానికి ఒకటైతే కనుక చాలామంది ఇంకోటి ఏంటంటే స అది సైకాలజికల్ కావచ్చు, లేదా నిజంగానే ఉంటే ఉండొచ్చు. అది వేరే విషయం. అంటే మన మీద ఏదో ప్రయోగం జరిగిందని భావించడం. సో, పలానా వాళ్ళు చేశారు కాబట్టి మేము ఇలా అడుగంటిపోయాం అనుకోవటం గానీ, ఇలాంటి ఆక్రోశాలు ఏవైతే ఉన్నాయో లేదా అనుమానాలు ఏదైతే ఏవైతే ఉన్నాయో, సో, వాటిని ఖచ్చితంగా పారదోలేదైతే గనక భద్రకాళి.
అద్భుతం. అయితే చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఇట్లాంటి సమస్యలతోనే చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి మరి ఏం చేయమంటారు ఆ రోజు?
సో రైట్. సో, కనుక ఖచ్చితంగా ఇక్కడ భద్రకాళి దేవత ఫోటో పెట్టుకోవాలని నేనెప్పుడు చెప్పను. ఒకవేళ ఇంట్రెస్ట్ అయితే పెట్టుకోవచ్చు. అది వేరే విషయం. కానీ ఒకవేళ పెట్టుకోకపోయినా ఖచ్చితంగా అమ్మవారిదైతే ఏదో ఒకటి ఫోటో ఉంటుంది కదా!
లలితాదేవి ఫోటో ఉంటుందిగా.
దుర్గాదేవను, లలితాదేవి ఫోటోను తప్పనిసరిగా ఈ రెండిట్లో ఏదో ఒకటైతే ఉంటాయి. సో, ఈ రెండిటిని ఆవిడే భద్రకాళి రూపంగా భావించండి. భావించి చేయవలసింది ఏంటంటే ఓం భం భద్రకాళ్యై నమః.
ఓం భం భద్రకాళ్యై నమః.
భద్రకాళ్యై నమః. సో, ఇది చదవాలి. లేదు మనం ఒక మంత్రం వద్దనుకుంటే గనక ఆమె యొక్క గాయత్రి ఏదైతే ఉందో అది అంటే భద్రకాళ్యే చ విద్మహే సర్వశక్తే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. లేదా భద్రకాళ్యే చ విద్మహే తర్వాత సిద్ధశక్తి అలా అన్నా పర్వాలేదు.
హ్మ్.
సిద్ధశక్తే చ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. ఇది తేలిగ్గా గాయత్రి అంటే ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్.
అదేమి ఆహ్, మన బీజాక్షరంతో కూడింది కాదు కాబట్టి భయపడాల్సిన అవసరం కూడా లేదు. కానీ కొద్దిగా ఏదైనా సరే ఈ సాధన ఇలాంటి అలవాటు ఉన్న వాళ్ళు కానీ, లేదా మంత్రాలతో కొంతవరకు పరిచయం ఉన్న వాళ్ళైతే కనుక నిరభ్యంతరంగా ఓం బం భద్రకాళ్యై నమః అనేది చదువుకోవచ్చు. అలా చదువుకుని ఏం చేయాలంటే ఇది ఎన్ని సార్లు చదవాలంటే ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చదవాలి.
హ్మ్. హ్మ్.
సో, గాయత్రి మంత్రం అయితే కనుక యాభై నాలుగు సార్లు అర్ధమాల సార్లు చదవాలి.
హ్మ్.
చదివాక ఏం చేయాలి అంటే కనుక కొద్దిగా పెరుగన్నము, దాంతో పాటు కొద్దిగా మినుములు వేయాలి.
హ్మ్. హ్మ్.
ఈ మినుములు అంటే చాయ్ మినపప్పు కాదు, పొట్టు మినపప్పు గుళ్ళైనా పర్వాలా, లేదా సగం సగం బద్దల్లా ఉంటాయి కదా, సో ఆ పొట్టు మినపప్పు కానీ ఇది కొద్దిగా జస్ట్ ఒక చెంచాలా వేసి ఆ పెరుగులో కలిపేసి దాన్ని నివేదన చేసి ఇలా ఏవైతే మనకి ఈ దుష్ట శక్తులు ఉన్నాయనుకుంటే దుష్ట శక్తులు పారదోలాలని, లేదా మనకి ఇందాక చెప్పుకున్నట్టు ఏదైనా నజరుంటే నజరు పోవాలని ఆ రకంగా పెట్టుకుని అది పెరుగన్నం పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ పెరుగన్నాన్ని ఏం చేయాలంటే కనుక మనం తినకూడదు,
హ్మ్. హ్మ్. ఓహ్!
తినకూడదు.
హ్మ్.
సో దీన్ని ఏదైనా సరే నల్ల కుక్కలు దొరికితే ఇంకా విశేషం.
హ్మ్.
ఒకవేళ నల్ల కుక్కలు కాకపోతే కుక్కలకు పెట్టాలి. కానీ ఇవాళ కొన్ని సందర్భాల్లో నేను చూసినంత వరకు ఏంటంటే కుక్కలు కూడా తెలివి మీరిపోయాయి, అవి అన్నాలు తింటలే ఎక్కువ.
<laughs>
సో ఒకవేళ అలాంటి సందర్భాలే కనుక వస్తే కనుక అది జాగ్రత్తగా అన్నం ఎవరు తొక్కకుండా ఏదైనా సరే చెట్ల దగ్గర వాటి దగ్గర పక్కగా పారేస్తే చాలు.
రైట్.
సో ఇదొకటి చేయండి. ఖచ్చితంగా వారు వారికి ఉండే ఇబ్బందులు ఏవైతే ఉంటాయి ఇలా ఈ రకంగా ఇలాంటివి మటుకు తొలగడానికి అయితే కనుక ఖచ్చితంగా మనకి భద్రకాళి దేవి అయితే తప్పకుండా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఇప్పుడు ఏదైతే ఏకాదశి కాకుండా విడిగా కూడా ఇలా ఎప్పుడు బాధపడే వాళ్ళు ఇందులో ఏదైనా సరే మధ్య మధ్యలో ఆదివారం పూట ఇలా పెరుగన్నం ఆవిడకి పెట్టడం అది.
స్వచ్ఛ. హ్మ్. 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 అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ నరఘోష అనే ఈ దాంతో చాలా ఇబ్బంది పడుతున్నారు, అలాగే శత్రు బాధతో కూడా ఇబ్బంది పడుతున్నారు. కాళీ అమ్మవారి ఉపా అంటే ఉపాసన అనుకోవచ్చు, ఆవిడ్ని ధ్యానించుకోవటం అనుకోవచ్చు, ఖచ్చితంగా మనకి రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది అని చెప్తున్నారు.
అవును. రైట్.
రైట్ అండి, thank you so very much. నమస్తే.
నమస్తే.